అన్న పొటేలు వాళ్ళు పొటేలు పట్టుకొని కళ్యాణ మండపం గారికి రావాలి. సీరియల్ ఎదుగుతున్నాం.
Krishnaprasad.
రాని వల్ల తీసేసే పొటేలని.
Hello B L cables
Okay.
Krishnaprasad S Mekala Venkataramudu అన్న, మేకల వెంకట రైట్ తమ్ముడు, thank you. Betamcherla నలభై వేలు, forty thousand rupees only. Committee పెద్దలు
నీ నెంబర్ చెప్పు bro.
Fourteen బయటకు రెండో prize
Eight triple five nine six nine six nine seven
Mahaboob Basha నలభై వేలు.
ఫోన్ చేయకు. చేయండి చేయండి. ఓహో ఓకే, సారీ, కట్ చేసింది.
గజ్జల భాస్కర్ రెడ్డి గారు రైట్ now today. చప్పట్లు కొట్టిన ఉండే నలుగురన్న. డాక్టర్ సీను అక్కడ ఫోటో పడుతుంది లైవ్, ముందరికి రా.
ఓకే.
మూడు బత్తుల మనోహర్ యాదవ్, దొర్నిపాడు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా, బత్తుల హైదరాబాద్ మాకా పెద్ద లక్ష్మయ్య, లక్ష్మయ్య బంగారు నాకు గురువు. నేను మందుల కంపెనీలో ఉద్యోగం చేసేటప్పుడు నా లక్ష్మయ్య నాకు పది కేసులు ఆర్డర్ పెట్టాలంటే పెట్టినాడు.
ముందుకు రారా రే, ఇద్దరు రారు.
నేను వీళ్ళు వేరే, ఇది అంతకు ముందు మాకా పెద్ద లక్ష్మయ్య పాత కొట్టంటే పెద్ద తీపి. ఏమంటే ఊర్లో నందికోటలు ఉన్నారు కానీ పాత కొట్టంటే పెద్ద పానం లక్ష్మయ్య నాకు.
ఓకే.
పాతకోట అప్పుడు బుడ్డలేపరం గిడ్డలేపరం మొత్తం లక్ష బడికాడి వెంకటరెడ్డి గారి కుమారుడు ఇరవై వేలు దాత విజేత కాకరు నాగేశ్వరరెడ్డి నర్ల వి మనోహర్ రెడ్డి ద్వారకా నగర్. Very good. మూడవ బహు నాలుగు నాలుగవ బహుమతి కాశీ విశ్వనాథ్ రెడ్డి గారు కమిటీ వాళ్ళు ఇస్తున్నారు. గట్టిగా సప్పట్లు కొట్టే కాకర నాగేశ్వరరెడ్డి ఇదో అడదుడు చేయి ఒకటే ఉంది కానీ రెండు తోలుతున్నాడు. సన్ అర్జున్ లెక్కల మంచి ఉదరభద్ర మంచి కాదు నాగేశ్వరరెడ్డి. Okay right, thank you. ఎప్పుడు
ఐదవ బహుమతి ఆరు పల్లె విభాగానికి గుండం రమణారెడ్డి గారు బహుమతి ఇచ్చారు. వారు లేనందున ఎర్ర వెంకటరెడ్డి గారు కమిటీ తరపున ఐదవ బహుమతి ప్రదానం చేస్తున్నారు.
వెంకటరెడ్డి చేతుల మీదుగా డాక్టర్ సీను అన్నలు ఇద్దరు అబ్దుల్ వహీదు ఇస్మాయిల్ బాగా గట్టిగా సహకరించారు, ధన్యవాదాలు. Okay done. బహుమతి ఆరు వేలు ఎర్ర వెంకటరెడ్డి, ఎర్ర చంద్రారెడ్డి గారి కుమారుడు. రమణ మెత్తూరు రమణ, రమణ రావాలా? ఏ రమణ పిలిచు. కానిలే రమణ, నువ్వే వచ్చింటే బాగుండేది. సర్లే కానిలే, ఒక ఒక క్షణం, ఒక రెండు నిమిషాలు పెద్ద మనుషులు రావాలి. నువ్వే రమణ మిర్తూరు ఎర్ర వెంకటరెడ్డి గారు, ఎర్రం చంద్రారెడ్డి గారి కుమారుడు చేతుల మీదుగా కమిటీ సభ్యులు అందరి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయబడింది. ధన్యవాదాలు. Okay, thank you. Now today.